హాయ్ అండి, welcome to Ruchulu Rangolilu. నేనైతే డైలీ వేసుకుని ముగ్గులు అయితే వీడియోలు అయితే డైలీ పెడుతున్నానండి. మన గడప ముందు ఈజీగా వేసుకునే ముగ్గులు ఎలా వేసుకోవాలి సింపుల్గా అని డైలీ షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను. షార్ట్స్లో అయితే చూడండి. మన ఆడవాళ్ళకు పొద్దున లేచేసరికి ఇల్లు శుభ్రం చేసి ముందు గడప ముందు వేసుకునే ముగ్గులే చాలా అందంగా ఉండాలి కదండి. చిన్నప్పుడైతే నేనైతే ఎవరైనా ముగ్గులు వేస్తుంటే వాళ్ళ ముగ్గు నిలబడి చూసి ఇంటికి వెళ్ళి ముగ్గు వేసేదాన్ని. ముగ్గులు అంటే నాకు అంత ఇష్టము. ఆ ముగ్గులు అయితే నేను వేసే డైలీ రొటీన్ ముగ్గులు అయితే వీడియోలో పెడుతున్నాను, చూడండి. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా వీడియోస్కి చూసినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Thank you for watching. Bye bye.